హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Saroja. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మ్యాంగో చేపల పులుసు అండి. మ్యాంగో ముక్కలతోటి సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి, టేస్టీగా కడుపు నిండా తినచ్చండి అన్నం, అంత బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు తప్పక ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. మనం ఫస్ట్ ఒక ఉల్లిగడ్డ, ఒక ఎల్లిగడ్డ, ఒక 2-3 పచ్చిమిర్చి అట్లా కాల్చుకోవాలి. చాలా బాగుంటుంది ఇట్లా కాల్చుకొని చేస్తే. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. మిర్చును మనకు ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ అవి మూడింటిని మనం అట్లా స్టాండ్ మీద కాల్చుకోవాలి. వీటిని కాలినాక ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు తీసుకొని అవి పక్కకు ఉంచుకొని ఇప్పుడు ఒకటి కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేంపుకోవాలి. వేంపుకొని అవి ఇష్టం తీసేసుకోవాలి. చూడండి, అట్లా అయితే సరిపోయింది. చిటపటలాడుతూ మనకు ఈ మెంతులు ఉన్నవి చిన్న రోట్లో వేసి దంచుకోవచ్చు. ఇదేమో మిక్సీ గిన్నెలు వేసి మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం కొంచెం ఎడల్పున్న గంజు తీసుకోవాలి. అంటే మనకు ఫ్రెష్ కాబట్టి దగ్గర గంజులలో వండితే అవి ముక్కలు అనేది ఇరిగిపోతాయి. కొంచెం ఎడల్పు ఉన్న దాంట్లో వండుకుంటే మనకు ముక్కలు ఇరగకుండా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం పట్టుకున్న పేస్ట్ దాంట్లో వేసుకోవాలి. మిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ అవి పట్టుకున్నాం కదా, అవి ఆయిల్లో వేసి దాన్ని ఫ్రై చేసుకోవాలి ఒకసారి అంతా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని దాన్ని ఒక 2-3 సెకండ్లు అట్లా వేపుకుంటే మనకు అంత ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఫ్రెష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. మనకు ఫ్రెష్ కాబట్టి కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది ఫ్రెష్ చేసుకుంటే అల్లం వెల్లుల్లి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకొని అంత ఒకసారి మనకు అదంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక నేను 1 కేజీ చేపలతో చేస్తున్నా. వీటిని శుభ్రంగా కడుక్కొని అట్లా మనం ఆ పోపు దాంట్లో ఉల్లిగడ్డ పేస్ట్లో వేసుకోవాలి. అంటే ఒకేసారి మీరు ఉప్పు కారం సుతం కలిపిస్తాం, ముక్కలకు పట్టించుతో వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చేస్తున్నా. ఇప్పుడు అవన్నీ మనం కడుక్కున్న ముక్కలన్నీ దాంట్లో గంజులో అట్లా వేసుకోవాలి. వేసుకొని మనకు అవి ఫ్రెష్ కాబట్టి విరిగిపోతాయి, మనం ఎక్కువ కలుపుకుంటే మెల్లగా కలుపుకోవాలి. చూడండి, మనకు ఆ పేస్ట్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా మనకు కొంచెం ముక్కలకు పడితే నీసు వాసన ఉండకుండా ఉంటుంది ఇట్లా కొంచెం ఫ్రై చేసుకుంటే. అందుకే నేను ఇట్లా చేస్తున్నా. ఇప్పుడు దాన్ని క్యాప్ పెట్టి ఒక 2-3 సెకండ్లు అట్లా కొంచెం ఫ్రై అయితే మనకు అదంతా ఆయిలు, మసాలా, ఉప్పు, కారం అంతా పడుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కేజీ చేపలకు సరిపోయిద్దండి అది. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. వేసుకున్నాక మెల్లగా వీటిని కలుపుకోవాలి.
చూడండి, మెల్లగా కలుపుకున్నాక మనం ఇప్పుడు చింతపండు నానేసుకున్నాం కదా, ఆ రసాన్ని తీసుకొని వేసుకోవాలి. అంటే మీ పులుపుకు తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని అట్లా పిసుక్కొని పోసుకోవాలి. మనం గ్రేవీని చూసుకుంటా గ్రేవీకి తగ్గట్టు పులుసు మీరు ఎంత ఉంచుకుంటారో అంత వేసుకోవచ్చు. బాగా పులుసు పులుసు ఉంటే బాగోదండి. చూడండి, నేను అంత వేసుకున్న. ఆ గ్రేవీలో ఉంటే మనకు సరిపోయిద్ది. చూడండి, అట్లా పోసుకున్నాక మనం నేను మామిడికాయ అన్నా కదా, నేను ఒక చిన్న మామిడికాయని అట్లా కట్ చేసుకున్నా, పులుపు ఉన్నదే. ఈ మామిడికాయతోటి టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇప్పుడు క్యాప్ పెట్టుకొని కర్రీ అంతా ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అవుతుంది. ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా, 2 స్పూన్ల ధనియా పొడి, మనం ఏంపి పెట్టుకున్న మెంతులు జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనకు కర్రీ రెడీ అండి. ఇప్పుడు నాకు కొంచెం ఉప్పు సప్పగుంది కాబట్టి ఇంకొక పావు స్పూన్ దాకా ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆపుకొని కర్రీ సర్వింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా మామిడికాయతోటి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు ఇస్తాం. ఇంట్లో ఉన్న వాళ్ళు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంజాయ్ చేస్తారు, అంత సూపర్ ఉన్నది కర్రీ అయితే. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.